Welcome అండి. మనం ఎప్పుడైతే మొదటి నుంచి 41 రోజుల దీక్ష ఏదైతే అనుకున్నామో ఆ తరుణం వచ్చేసింది. మనం కేరళ శబరిమల చేరక ముందులో ఎరుమలి చేరి పేటతుల్లి ఆడాలన్నమాట. ఆ దృశ్యాలు మీరు ఇక్కడ చేరుతున్నారు. ఈ ఫస్ట్ టైం వేసిన వాళ్ళు, సెకండ్ టైం వేసిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళు అలంకరించుకొని వారియర్ స్వామి దగ్గర ముందులో కొబ్బరికాయలు అవన్నీ కొట్టి కేరింతలు వేసుకుంటూ చేయాలన్నమాట. ఆ ప్రాసెస్లో ఉన్నాము. చూడండి మీకు విజువల్స్. అందరం కొనుక్కొని గులింగ ఆకులతో ఇవన్నీ రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాం మీరు ఒకసారి చూడండి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
అదే అండి, ఫైనల్గా ఇక్కడ మనం సమర్పించుకోవాలి ఆ శరణగుత్తి అవి. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you. Follow me.